క్రమశిక్షణకు మారుపేరు. 1983 నుండి పార్టీని వ్యవస్థాపించినటువంటి మన నందమూరి తారక రామారావు గారు ఈ పార్టీకి క్రమశిక్షణ మారుపేరుగా ఈ యొక్క పార్టీని ముందుకు తీసుకుపోవడం జరిగింది. అదే లెగసీని మన నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతి సంవత్సరం, ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి మన సంస్థాగత ఎన్నికలను జరుపుకుంటూ.
చిత్తూరు జిల్లా పుంగనూరు నియోజకవర్గంలోని ప్రతి గ్రామంలో టీడీపీ జెండా ఎగరాలని ఎన్నికల పరిశీలకులు రామకృష్ణాచారి సూచించారు. పులిచెర్ల మండలంలోని గడ్డంవారిపల్లి, రేణుమాకులపల్లి, మంగళంపేట, ఎల్లంకివారిపల్లి, కావేటిగారిపల్లి, కమ్మపల్లి పంచాయతీల్లో టీడీపీ సంస్థాగత ఎన్నికలు శుక్రవారం నిర్వహించారు. నూతనంగా ఎన్నికైన గ్రామ కమిటీ అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులకు సత్కరించారు. ఈ కార్యక్రమంలో మండల టీడీపీ నాయకులు, కార్యకర్తలు ఉత్సాహంగా పాల్గొన్నారు.
తెలుగుదేశం పార్టీ అందరిది, మనందరిది. దాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరిది. అక్కడ అదేవిధంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు ఏమి కావాలో భరోసా ఇచ్చే పార్టీ మన తెలుగుదేశం పార్టీ. ఇక్కడికి వచ్చింది కార్యకర్తల సంక్షేమము, పార్టీ భవిష్యత్తు, మీ భవిష్యత్తు, మొత్తం మూడు కాపాడడానికి వచ్చినాం. కార్యకర్తలుగా ఏం కావాలి పార్టీ తరపు నుంచి మీకు? ఒకటి, కార్యకర్తలు వచ్చి మొత్తం అందరూ కలిసి ఉంటే కాంగ్రెస్ సుఖం వచ్చి. ఈ పార్టీ పదవులు అందరికీ ప్రతి ఒక్కరికి కష్టపడ్డ వాళ్ళు కానీ తెలుగుదేశం పార్టీ వాళ్ళకి ప్రతి ఒక్కరికి పదవులు వస్తుంది. మీ సమస్యలు కార్యకర్తలుగా పడి ఇన్ని రోజులు బాధపడి ఏమైనా సమస్య ఉంటే చెప్పండి, అది పార్టీ దృష్టి తీసుకువెళ్తాం వచ్చి ప్రతి ఒక్కరికి న్యాయం జరగడం చేస్తాం.
ఇప్పుడు అంటే తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు మరియు వేదికను అలంకరించిన పెద్దలకు నా ధన్యవాదాలు, నమస్కారాలు.
క్రమశిక్షణకు మారుపేరు. 1983 నుండి పార్టీని వ్యవస్థాపించినటువంటి మన నందమూరి తారక రామారావు గారు ఈ పార్టీకి క్రమశిక్షణ మారుపేరుగా ఈ యొక్క పార్టీని ముందుకు తీసుకుపోవడం జరిగింది. అదే లెగసీని మన నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతి సంవత్సరం, ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి మన సంస్థాగత ఎన్నికలను జరుపుకుంటూ పార్టీని అట్టడుగు స్థాయిలో ఉన్నటువంటి కుటుంబాలకు కావచ్చు, బడుగు బలహీన స్థాయిలో ఉన్నటువంటి కుటుంబాలకు కావచ్చు, అందరికీ ముందుకు తీసుకురావాలని, అందరినీ చైతన్యపరచాలని, సంక్షేమ పథకాలని ప్రతి కుటుంబానికి చేర్చే విధంగా ముందుకు తీసుకుపోయే విధంగా అందరినీ మొబిలైజ్ చేసి పార్టీ మరియు సంస్థాగతాన్ని, సంక్షేమం మరియు ప్రభుత్వాన్ని రెండింటిని ముందుకు తీసుకుపోతున్నారు. కాబట్టి ఈ యొక్క సంస్థాగత ఎన్నికల్ని ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి జరుపుకోవడం ఆనవాయితీ జరుగుతోంది. ఆ కోణంలోనే ఈ రోజు పులిచెర్ల మండలానికి పరిశీలకులుగా రామకృష్ణని నియమించడం జరిగింది పార్టీ. కాబట్టి ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి మన యొక్క సంస్థాగత ఎన్నికల్ని మనం ఏకగ్రీవంగా జరుపుకోవడం జరుగుతోంది. అదే కోణంలో ఈ రోజు వెంకటదాసరపల్లి పంచాయతీ కూడా రావడం జరిగింది. మనం అందరూ కలిసి మూకుమ్మడిగా ఒక అభ్యర్థిని ఎన్నుకొని అధ్యక్షుడిగా, ప్రధాన కార్యదర్శిగా మరియు ఉపాధ్యక్షుడిగా ఎన్నుకుంటారని ఆశాభావం వ్యక్తం చేస్తున్నాము. మరియు ఎవరినైతే ఎన్నుకుంటారో వాళ్ళకే కాకుండా సభ్యత్వం ఉన్న ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా పదవులు వస్తాయి. ఎందుకంటే గ్రామ స్థాయిలో కావచ్చు, మండల స్థాయిలో కావచ్చు, నియోజకవర్గ స్థాయిలో కావచ్చు, జిల్లా స్థాయిలో కావచ్చు, అర్హులైతే రాష్ట్ర స్థాయిలో కూడా పదవులు వస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరికి పదవి వస్తుంది. నాకు రాలేదు, నీకు వచ్చింది అనే భేదాలు కూడా అవసరం లేదు.
వెంకటాసపల్లికా?
ప్రతి ఒక్కరికి పదవులు వస్తాయి.
వెంకటాసరపల్లికా?
అందరూ కష్టపడి సంక్షేమ పథకాలను ప్రతి ఇంటికి చేరే విధంగా చేసి ఈ పార్టీని ముందుకు తీసుకుపోయి ఇప్పుడు ఎంతైతే మనం అభివృద్ధిలో తీసుకుపోతున్నామో, పార్టీని మెజార్టీని తీసుకుపోతున్నామో దానికి రెండింతలు ముందుకు పోయే విధంగా అందరూ సహకరిస్తారని ఈ ఒక అవకాశాన్ని ఇచ్చిన పెద్దలందరికీ నా ధన్యవాదాలు.
వెంకటాసరపల్లి.